tirumala అలిపిరి మెట్ల మార్గంలో కలకలం రేగింది. అక్కగార్ల ఆలయం దగ్గర గుర్తు తెలియని వ్యక్తి అవ్వాచారి కోనలోయలోకి దూకేశాడు. ఆత్మహత్యకు ప్రయత్నించినట్లుగా అనుమానిస్తున్నారు. విషయం తెలియగానే టీటీడీ విజిలెన్స్ తో పాటుగా పోలీసులు ఆ వ్యక్తి కోసం గాలింపు చర్యలు చేపట్టారు. అటు రెస్క్యూ బృందాలు లోయలోకి దిగాయి.
నడువు చుట్టుకురా దారం, నువ్వు
చుట్టుకునేటట్టున్నాడు.
నడువు కట్టుకో ఒక దారం.
tirumala అలిపిరి మెట్ల మార్గంలో కలకలం రేగింది. అక్కగార్ల ఆలయం దగ్గర గుర్తు తెలియని వ్యక్తి అవ్వాచారి కోన లోయలోకి దూకేశాడు. ఆత్మహత్యకు ప్రయత్నించినట్లుగా అనుమానిస్తున్నారు. విషయం తెలియగానే టీటీడీ విజిలెన్స్ తో పాటుగా పోలీసులు ఆ వ్యక్తి కోసం గాలింపు చర్యలు చేపట్టారు. అటు రెస్క్యూ బృందాలు లోయలోకి దిగాయి. ఈ ఘటనకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరస్పాండెంట్ వర్మ ఫోన్ లైన్ అందిస్తారు. ఎస్ వర్మ, ఓ వ్యక్తి ఆత్మహత్య చేసుకోవడానికి అటు లోయలో దూకినట్లుగా అనుమానిస్తున్నారు. ఆ వ్యక్తి కోసం రెస్క్యూ బృందాలు కూడా ఆపరేషన్ చేపట్టాయి. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఏంటి వర్మ?
హలో పవన్, ఈరోజు tirumalaలోని అలిపిరి కాలినడక మార్గంలో ఉన్న అవ్వాచారి కోన లోయలో ఓ వ్యక్తి, ఒక గుర్తు తెలియని భక్తుడు దూకేయడం కలకలం రేపిందని చెప్పొచ్చు. ఇది tirumala శ్రీవారి ఆలయానికి సమీపంలోనే ఏదైతే భక్తులు కాలినడక మార్గంలో వెళ్తారో అక్కడ రోడ్డు మార్గము అలాగే కాలినడక మార్గం రెండు కూడా కలుస్తాయి. ఆ ప్రాంతంలోనే ఈ అవ్వాచారి కోన అనే ప్రాంతం ఉంటుంది. ఇక్కడ లోయ బాగా లోతైన లోయ ఉండడంలో గతంలో కూడా ఇక్కడ ఆత్మహత్య ఘటనలు అయితే గతంలో కూడా వెలుగు చూస్తాయి. అందులో కొంతమంది అదృష్టవశాత్తు బయటపడిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఇదే క్రమంలో ఈ రోజు ఒక వ్యక్తి ఉదయం అందరూ చూస్తుండగా అటు కాలినడక మార్గంలో భక్తులు వెళ్తుండగా, వాహనాలు వెళ్తుండగా ఒక్కసారిగా అందరూ ముందే ఓ వ్యక్తి ఆ లోయలో దూకేయడం కూడా జరిగింది. గతంలో ఈ సూసైడ్ స్పాట్ గా గుర్తించి ఆత్మహత్యను నివారించడానికి కూడా అక్కడ ఎత్తుగా కూడా ఇనుప గ్రిల్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రస్తుతం ఆ వ్యక్తి ఆ గ్రిల్ కూడా ఎక్కి అందులో లోపలికి దూకేసిన పరిస్థితి అయితే ఉంది. దీంతో అక్కడే ఉన్న భక్తులు వెంటనే విజిలెన్స్ సిబ్బందికి సమాచారాన్ని అందించారు. దీంతో వెంటనే అక్కడ చేరుకున్న విజిలెన్స్ సిబ్బంది అలాగే రెస్క్యూ సిబ్బంది కూడా లోయలోకి దిగి ఆ భక్తుల్ని కాపాడే ప్రయత్నం అయితే ప్రస్తుతం చేస్తున్నారు. అతను గుండు కొట్టుకొని ఉన్నాడని చెప్పి అక్కడే ఉన్న ప్రత్యక్ష సాక్షులు కూడా చెప్తున్నారు. మరి అతను ఎక్కడి నుంచి వచ్చాడు, ఎందుకని అతను ఆత్మహత్యకు పాల్పడ్డాడన్న వివరాలు అయితే ఇంకా తెలియాల్సి ఉంది. అయితే గతంలో చాలా మంది భక్తులు ఏదైనా తమ కష్టాలు బాధలు ఉన్నప్పుడు tirumalaకు వచ్చి ఇక్కడ సూసైడ్ చేసుకుంటే పుణ్యం వస్తుందన్న ఒక ఒక అపోహతో ఎక్కువ మంది tirumalaకు వచ్చి ఇక్కడ సూసైడ్ చేసుకుంటున్న సందర్భాలు ఉన్నాయి. అయితే tirumala లాంటి పవిత్ర క్షేత్రంలో ఈ విధంగా ఆత్మహత్య చేసుకుంటే మహాపాపం వస్తుందని చెప్పి కూడా పండితులు కూడా స్పష్టం చేస్తున్నప్పటికీ కూడా మళ్ళీ మళ్ళీ ఇలాంటి ఘటనలు పునరావృతం అవుతున్న పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం ఆ భక్తుల్ని కాపాడే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ప్రస్తుతం వరకు అయితే అతను ఆచూకీ తెలిసినట్టుగా మనకైతే సమాచారం అందడం లేదు. అయినా లోయలో ఎక్కడైనా ఒకవేళ చెట్ల మధ్యలో ఎక్కడైనా ఇరుక్కొని ఉంటాడన్న కోణంలో కూడా రెస్క్యూ సిబ్బంది అతని కోసం గాలింపు చర్యలు చేపట్టారు. పవన్.